విషయంగా అమ్మవారిని ఇంచుమించుగా ప్రతి ఒక్క దేవతని కూడా అమ్మవారిని కలవడం జరుగుతుంది. ముక్కోటి దేవతలలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, గణపతి మొదలుగా గల ముక్కోటి దేవతలు కూడా ఈ యొక్క ప్రార్థనలో భాగంగా ఈ స్థానాన్ని అలంకరించి ఈ ఆవహించబడినటువంటి మహాకాళి అమ్మవారికి సహాయం చేసి వాక్కుని కలిగింపజేస్తారని తెలియజేస్తున్నారు. ఇంత చక్కటి ఈ క్రియలో అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి అంటే, 1813వ సంవత్సరంలో ఆర్మీ గోదరులు, డోలీ గోదరులు ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉన్న అన్ని కులాల వాళ్ళందరూ కలిసి ఈ యొక్క జగన్మాతని తమకు ఏ విధమైనటువంటి ఆది వ్యాధులు ఈనాడు 2 సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి వ్యాధులు సంభవించినాయో అటువంటి వ్యాధులు ఆ రోజులు కూడా రావడం, కలరా, మసూచి, అమ్మవారు వీళ్ళందరూ వచ్చినటువంటి ఈ యొక్క వ్యాధులని ఏదైనా పోగొట్టుకోవాలి అంటే తెలియని విశేషం ఏమిటి అంటే అమ్మవారే ముఖ్యమైన ధన్వంతరి. ఆ ధన్వంతరి స్వరూపమైనటువంటి మహాకాళి అమ్మవారు వీళ్ళందరూ వేడుకున్నంత మాత్రాన జగన్మాత సంతుష్టమై అందరినీ కాపాడి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మారిపోయింది. ఇంకా విశేషం ఏమిటంటే ఇక్కడ ఈ ఆలయంలో ఆనాటి నుంచి కూడా జాతి మత కుల భేదం లేకుండా అందరూ కలిసి చేసేటువంటి ఈ యొక్క జాతర మహాకాళి అమ్మవారి జాతర. ఆ 250 సంవత్సరాల క్రిందట అమ్మ ఏ విధంగా అయితే అందరినీ ఆశీర్వదించడానికి సికింద్రాబాద్ పట్టణానికి lashkar bonalu మనమందరం చేసుకోవడానికి వచ్చి ప్రతిష్ఠితమైందో ఆనాటి నుంచి.